నేను అసలు గివ్ అవేలో హైయెస్ట్ కమెంట్ పిక్కర్ ని తీస్తానని చెప్పాను కదా, దాంట్లో అసలు ఫస్ట్ సెకండ్ వచ్చిన ఒక ఇద్దరు నేమ్స్ అయితే చెప్పలేదు. దాంట్లో ఒక్కరి గురించి అయితే నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. మీకు ఫ్రీక్వెంట్ గా చెప్తున్న నేమే, ఇంకెవరో కాదు, మా టీచర్. నా ప్రతి వీడియో కింద మా టీచర్ కమెంట్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ తెలిసిన వాళ్ళ కమెంట్ పెట్టారనమాట, ఎవరో తెలియని వాళ్ళ కమెంట్స్ పెడతారు. ప్రతి వీడియో కింద ఒక కమెంట్ అయితే ఉంటుంది. అంటే యాక్చువల్లీ నన్ను బయట విఘ్ను అంటారు కదా, అలా అనరు అనమాట, అండి అండి అని కమెంట్ పెడతారు. మీరు ఎవరైనా గెస్ చేయగలిగితే గెస్ చేయండి ఆ నేమ్. మీలో ఒకరే మా టీచర్ కూడా. ఎందుకు టీచర్ అలా కమెంట్ పెడతారు, డైరెక్ట్ మామూలుగా పెట్టొచ్చు కదా అంటే, నేను కూడా నీ సబ్స్క్రైబర్నే అంటారు. ఖచ్చితంగా టీచర్ ఫోన్ లో నా వీడియోకి ఒక లైక్ కమెంట్ లేకుండా అసలు ఉండదు. అంత మంచిగా సపోర్ట్ చేస్తారు. ఈ రోజుల్లో ఎంతమంది అలా సపోర్ట్ చేస్తారు చెప్పండి? ఇంట్లో వాళ్ళే చేయరు. అంతవరకు ఎందుకు, మా రిలేటివ్స్ లోనే ఎడ్యుకేటెడ్ చాలా మంది ఉన్నారు. అంటే కమెంట్ అయితే ఖచ్చితంగా పెట్టగలరు, కానీ ఎవ్వరు పెట్టరు. ఎక్కడ లైక్ చేసి కమెంట్ పెట్టేస్తే మనకు డబ్బులు వచ్చేస్తాయని ఫీల్ అవుతారో ఏంటో నాకు అర్థం కాదు. సరే, వాళ్ళ కోసం ఎందుకు గానీ ఈ వీడియోలో టీచర్ కి ఒక మాట చెప్తా. Advance happy Teachers Day teacher.